ఈ పద్నాలుగు నెలల కాలంలో రాష్ట్రాన్ని ఎలా భ్రష్టు పట్టించారనంటే, ఆయన చెప్పేవాడు అంతకుముందు శ్రీలంక అయిపోయింది అని. అప్పుడు శ్రీలంక వాళ్ళ జగన్ గారు ఉన్నప్పుడు, ఇప్పుడు మాత్రం శ్రీలంక సూడాన్ కలిపోయింది. ఇంకేదన్నా మిగిలిన అప్పులు బాగా తీసుకునేటటువంటి రాష్ట్రాలు, దివాలా తీసేటటువంటి దేశాలు ఉంటే వాటి సరసన ఆంధ్రప్రదేశ్ని చేర్చాలని చెప్పి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు చెప్తూ నిన్న కూడా కేబినెట్ లో తీసుకున్నటువంటి నిర్ణయం అప్పుల గురించి. ఇప్పటికే పద్నాలుగు నెలల కాలంలో ఒక లక్ష తొంభై ఒక్క వేల కోట్లు అప్పు చేశారు. గంటకి పంతొమ్మిది కోట్లు అప్పు చేస్తా ఉన్నారు. గంటకి పంతొమ్మిది కోట్లు ఎంత దారుణం చూడండి. ఒక గంటకి పంతొమ్మిది కోట్లు అప్పు చేస్తా పద్నాలుగు నెలల్లో ఒక లక్ష తొంభై ఒక్క వేల కోట్లు అప్పు చేశారు. ఇది పద్నాలుగు నెలల కాలంలో. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అరవై నెలల కాలంలో దాదాపు రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్న రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కేవలం అరవై అరవై నెలల కాలంలో మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల అప్పు మాత్రమే చేస్తే చంద్రబాబు నాయుడు గారు దాని దాదాపు రెండు లక్షల కోట్లు తీసుకుని వెళ్ళాడు. మళ్ళీ ఇంకొక పన్నెండు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు కోట్లు అంటే దాదాపుగా పదమూడు వేల కోట్లు అప్పులు తీసుకోవడానికి కేబినెట్ నిన్న నిర్ణయం తీసుకుంది. దేని ద్వారా అంటే ఒకటేమో స్మార్ట్ మీటర్స్ కి సంబంధించి ఏదైతే విద్యుత్ డిస్కమ్ల ద్వారా అప్పులకు సంబంధించి ఒకటి, రెండోది చూస్తే ఏదైతే ఏపీఐసిసి భూములు ఉంటాయి కదా, ఆ ఏపీఐసిసి భూములను తాకట్టు పెట్టి ఇంకొక ఏడు వేల ఐదు వందల కోట్లు తీసుకోవడానికి నిర్ణయించారు. దాంట్లో ఒక వివరాల్లోకి వెళ్తే బడ్జెట్ బయట ఏపీఐసిసి కామా డిస్కమ్ల ద్వారా ఏకంగా పన్నెండు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు కోట్ల అప్పుకు ఇంధన శాఖ, పరిశ్రమల శాఖ వేరువేరుగా ఉత్తర్వులు జారీ చేశాయి. ఇందులో ఏపీఐసిసి ద్వారా ఏడు వేల ఐదు వందల కోట్ల అప్పుని వచ్చే పన్నెండు నెలల్లోగా బ్యాంకులు ఆర్థిక సమస్యల నుంచి చేయాల్సిందిగా ఉత్తర్వులు ఇచ్చారు. దీనికి స్పెషల్ పర్పస్ వెహికల్ గా ఒక దాన్ని ఏర్పాటు చేసి ఈ భూములన్నింటినీ దానికి బదలాయించి ఏపీఐసిసి భూములన్నింటినీ, సో దాని ద్వారా ఏదైతే తొమ్మిది నుంచి పన్నెండు నెలల కాలంలో ఏడు వేల ఐదు వందల కోట్లు తీసుకోవాలనేది టార్గెట్ గా వెళ్తున్నారు. ఎంత దాని నుండి ఏపీఐసిసి భూములను కూడా తాకట్టు పెట్టేసి ఒక ఏడు వేల ఐదు వందల కోట్లు విద్యుత్ డిస్కౌంట్స్ ద్వారా ప్రస్తుతం స్మార్ట్ మీటరింగ్ తో పాటు రీవ్యాంప్ డిస్ట్రిబ్యూషన్ సెక్టార్ స్కీముల్ని అమలు కొనసాగించడం కోసం అంట ఏపీ ఎస్పీడీసీఎల్ ద్వారా మూడు వేల ఐదు వందల నలభై నాలుగు కోట్లు, ఏపీ సిపిడిసిఎల్ ద్వారా పది వందల ఇరవై తొమ్మిది కోట్లు అప్పు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీ ఇస్తూ నిన్న ఇంధన శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. అంటే ఎంత ఇబ్బడి ముబ్బడిగా అప్పులు చేస్తా ఈ రాష్ట్రాన్ని దివాలా తీస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక లక్ష తొంభై ఒక్క వేల కోట్ల అప్పు కాక ఇప్పుడు ఇంకో పదమూడు వేల కోట్లు అప్పుకు సంబంధించి ఏమన్నా ఏం చేస్తున్నారు ఈ అప్పులన్నీ తెచ్చి? ఒక్కటంటే ఒక్క సంక్షేమ పథకం వల్ల, ఒక్కటంటే ఒక అభివృద్ధి కార్యక్రమం చేయాల, అదేమంటే ఇచ్చేస్తాం ఇస్తాం అంటారు తప్ప ఇవాళ మరి ఈ డబ్బులన్నీ ఏం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు? ఈ రాష్ట్రాన్ని దోచేసుకుంటున్నారు, అప్పులు తెచ్చి అప్పులను కూడా దోచుకుంటున్నారు. ఓ పక్క తొంభై తొమ్మిది పైసలకు భూములు అమ్ముతారు, ఇక్కడేమో లక్షల కోట్ల అప్పులు చేస్తారు. ఆ భూములు ఏదో తొంభై తొమ్మిది పైసలకు కాకుండా యాభై కోట్లకు వంద కోట్లకు ఏదో దాని వాల్యూని బట్టి అమ్మొచ్చు కదా. తెలంగాణలో అలా అమ్మారు కదా. మీకు కావాల్సినటువంటి బినామీలకి అప్పనంగా భూములను దోచిపెడుతున్నారు. ఈ రాష్ట్రంలో ప్రజల నెత్తిన మాత్రం అప్పుల భారాన్ని మోస్తా ఉన్నారు. మరి ఒక్కటంటే ఒక పథకం లేదు, ఒక సంక్షేమ కార్యక్రమం, ఒక్క స్కూల్ బాగు చేసిన దాఖలాలు లేవు, ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీని పూర్తి చేస్తున్నటువంటి దాఖలాలు లేవు, ఒక్క పోర్టును పూర్తి చేస్తున్న దాఖలాలు లేవు.
కానీ ఇక్కడ మాత్రం అప్పులు ఇబ్బడింపుడుగా రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సూడాన్ కంటే దారుణంగా చేసి పడేశాడు ఈ పద్నాలుగు నెలల్లో చంద్రబాబు నాయుడు. ఇంకా దారుణమైనటువంటి స్థితిలోకి తీసుకెళ్ళడానికి నిన్న కేబినెట్ తీసుకున్నటువంటి నిర్ణయం ఖచ్చితంగా ఇది రేపొద్దున రాష్ట్రానికి ఇబ్బందికర పరిస్థితులు అనేది స్పష్టంగా కనపడతా ఉంది.